హాయ్ అందరికీ, మళ్ళీ వచ్చేసింది సుజాత. ఈరోజు ఉల్లికాడలతో బిళ్ళలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా లేత ఉల్లికాడలు తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కోసం 1.5 కప్పు పెసలకి 2.5 కప్ రైస్ వేసి మిల్లులో పిండి పట్టించుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకుని పైన ఉల్లికాడలు వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, తగినంత సాల్ట్, ఇంగువ వేసుకుని మొత్తం పిండంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత బాగా మరిగిన వేడి నీళ్ళు వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల బిళ్ళలు మెత్తగా వచ్చి బాగుంటాయి. ఇప్పుడు మైకా కవర్కి ఆయిల్ రాసుకుని ఈ ఉండల్ని పలుచగా బిళ్ళలు ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ కమ్మనైన ఉల్లికాడ బిళ్ళలు రెడీ అయిపోయి. మీరు కూడా ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసి నా వీడియోని షేర్ చేసేయండి.